జాను హాస్పిటల్ నుండి ఇంటికి వచ్చిన తర్వాత జై జాను ముందు తలదించుకొని నిలబడి ఉంటాడు. ఇక జాను చాలా కోపంతో, ఎందుకు సార్, ఎందుకు మీరు మెయిన్ డోర్ని లాక్ చేసి నన్ను ఇంట్లో బంధించి వెళ్ళారు? చెప్పండి సార్, చెప్పండి. ఎప్పట్లాగానే మర్చిపోయాను, నేను ఏదో మర్చిపోయి వెళ్ళిపోయాను, అలవాట్లో పొరపాటుగా లాక్ చేసుకొని వెళ్ళిపోయాను. ఇలాంటి మాటలు మాత్రం నాకు అస్సలు చెప్పకండి సార్. నాకు నిజం చెప్తారా లేదా? ఎందుకు నన్ను అలా లాక్ చేసి మీ పాటికి మీరు వెళ్ళిపోయారు? అంటే మీరు నన్ను ఇంట్లో బంధించేసి తిండి, నీళ్లు, కావలసిన ఖరీదైన వస్తువులు అన్నీ సమకూర్చి ఒక ఖైదీలాగా చూస్తున్నారా? అలా చేస్తే నేను ఇంట్లోనే ఉంటాను, నాకు ఎలాంటి బాధ ఉండదు, నేను సంతోషంగా ఉంటానని అనుకుంటున్నారా? అలాంటిది ఏమీ ఉండదు సార్. నన్ను ఖైదీలా బంధిస్తూ మీరు చూస్తూ ఉంటే నేను చూస్తూ ఎలా ఊరుకుంటాను? చెప్పండి సార్, చెప్పండి. ఎందుకు మీరు ఇలా చేశారు? నన్ను ఖైదీలా చూస్తున్నారా అని జాను నిలదీస్తూ ఉంటుంది. చూడు జాను, నేను ఇలాగే ఉంటాను, నాకు నచ్చినట్లే చేస్తాను, ఇదే నాకు సంతోషాన్ని ఇస్తుంది అని జై చెప్తూ ఉంటే, అవునా, మీకు ఇష్టం వచ్చినట్లు అంటే నన్ను ఖైదీలాగా ఇంట్లో బంధించేసి నాకు కావలసిన సౌకర్యాలు సమకూరిస్తే నేను హాయిగా ఉంటానని మీరు అనుకుంటున్నారా? అయితే నాకు ఈ జీవితం అవసరం లేదు సార్, నేను మిమ్మల్ని వదిలి వెళ్తున్నాను, నాకు మీరు అవసరం లేదు అని జాను వెళ్ళిపోతూ ఉంటుంది. దాంతో జై చాలా టెన్షన్ పడుతూ కంగారు పడుతూ ఉంటాడు. జై అయితే నిజంగానే డోర్ కావాలని లాక్ చేసుకువెళ్లారని ఎపిసోడ్లోనే జానుకి అర్థమైపోయి ఉంటుంది. జాను వెళ్ళిపోతూ ఉంటే మళ్ళీ జై ఏం మాయ మాటలు చెప్పి జానుని తన వైపు తిప్పుకుంటాడు అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.